శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నరసరావుపేట మున్సిపల్ బాలికోన్నత పాఠశాలలోని విద్యార్థినులకు భోజన ప్లేట్లు, వాటర్ బాటిల్స్ అందించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ గీతాలు పాడించి విద్యార్థినులకు బహుమతులు అందించారు.
భావి భారత విద్యార్థులు, ఈ విద్యార్థులకి సేవ అనేటటువంటి మరి గుణాన్ని అలవాటు చేసేది కూడా ఇది ఒక సంస్థ. వీళ్ళు చేసే సేవలు మీరు గమనిస్తే మరి పండగలకు కానీ, వినాయక బొమ్మలకు సంబంధించి కానీ, గుడలకు సంబంధించి కానీ, ఇలా జెండా కార్యక్రమాలు కానీ, జెండా అంటే మామూలు విషయం కాదు కదా. త్రివర్ణ పతాకం అంటే భారతదేశం ప్రపంచ దేశాల్లో ఉన్నత స్థాయికి ఎగిరినటువంటి మరి ఆ మూవర్ణ జెండాని మరి తీసుకొని అందరి చేత విద్యార్థులు స్ఫూర్తిగా అందించేటటువంటి సంస్థ ఇది.
ఈ రోజున గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడానికి మీకు ఈ రోజున చాలా వసతులు ఉన్నాయి. మీకు ఈ రోజున ఫ్యాన్లు వేశారు, బంగారంలాగా మంచి డాబా ఉంది. కూర్చొని చదువుకోవడానికి మీకు బల్లలు ఉన్నాయి, అన్ని రకాల వసతులు ఉన్నాయి. నేను చదువుకునేటప్పుడు ఇవన్నీ ఏమి లేవు. చెట్టు కింద చదువుకునేవాళ్ళం, నేల మీద చదువుకునేవాళ్ళం, లైట్లు సరిగ్గా ఉండేవి కాదు, ఫ్యాన్లు ఉండేవి కాదు, ఏమి ఉండేవి కాదు. ఈ రోజున మీకు సౌకర్యాలు అనేది చాలా బాగా ఉందన్నమాట. సౌకర్యాలు అయితే బాగా ఉన్నాయి కానీ చదువు మాత్రం చాలా తగ్గిపోతుంది పిల్లలు ఈ రోజున. కారణం ఏంటంటే ఈ స్మార్ట్ ఫోన్లు, ఈ టీవీలు ఇవన్నీ వచ్చిన తర్వాత జ్ఞాపకశక్తి తగ్గిపోయి మీ చదువుకోవడం మీద ధ్యాస కూడా తగ్గిపోతుంది.
రియల్ ఎస్టేట్ నర్సరావుపేటలో అందించిన అతని శిష్యులు ఎంతో మంది హై స్థాయిలో ఉన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ స్వాతంత్రం రావడానికి మనకి తెలియదు కానీ మనకు ముందు అంటే 50 సంవత్సరాల ముందు వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంతమంది చనిపోయారో, ఎంతమంది హిందువులు ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. వారి ఆత్మశాంతి కోసం ఒక్క నిమిషం అందరం మౌనం పాటిద్దాం.
తారీఖు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మాది కల్పవల్లి సేవా ట్రస్ట్. దీంట్లో ఐదుగురు డైరెక్టర్లు ఉంటారు. ప్రతి నెల ఒక్కొక్కరు రెండు ప్రోగ్రాం చేస్తూ ఉంటారు. వారికి ముందుగా అభినందనలు తెలపాలి నేను. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన మన హెచ్ఎం గారైన సులేఖ మేడం గారికి మరియు టీచర్ మేడం గారికి మరియు వెంకట్రావు కూడా అదే చెప్తాను. ముందుగా మీలో ఎవరైనా ఇది ఎన్నో స్వాతంత్ర దినోత్సవం చెప్తారా? ఎన్నో సంవత్సరం? సరే, ఇలాగే ఆ ప్రశ్న చెప్పు, సమాధానం చెప్పాలా? రెడీనా? ఎస్ అన్నా? ఎస్. ఓకే. తర్వాత మీరు ఎంతమందికి దేశభక్తి గీతాలు చేతారు?
వందనం, మమత మెరిగిన మాతృభూమికి మంగళం. మాతరం. మమత శిరసున మనులు పొడిగిన మగిలి కలిగి పదముల కరగి కరిగిన కల ఇది.
అయ్యి తదుపరి సేవా కార్యక్రమాలంటే నాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్. అదేవిధంగా చిన్నగా రోటరీ క్లబ్ అని, అలాగనే ఆర్యవైశ్య సంఘం అని, అలాగనే బ్లడ్, ఎవరికన్నా బ్లడ్ కావాలన్నా సరే ఎనీ టైం అట్లా ఆ కమిటీలో చేశాను. మరి అప్పుడు స్కూలు ఇది గర్ల్స్ హై స్కూల్, అప్పుడు బాయ్స్ హై స్కూల్, అటు ఇటు ఇటు మారింది. మరి అప్పట్లో ఉన్నప్పుడు ఆ చేసిన అల్లరి వ్యవహారం మరి చాలా చక్కగా గుర్తొస్తుంది. మరి ముందుగా ఈ కల్పవల్లి సేవా ట్రస్ట్ వారికి, మన చైర్మన్ వెల్లంపల్లి కేశవరావు గారికి, డైరెక్టర్ రామడు కృష్ణ చైతన్య గారికి, అమరా రాజేంద్ర కుమార్ గారు, మండవ వెంకటరత్నం గారు, వెల్లంపల్లి చంద్రశేఖర్ గారు మరియు తదితర పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.